హలో మామ అందరికీ, ఈ రోజు వచ్చేసి వ్లాగ్ నెంబర్ 2కి అయితే స్వాగతం సుస్వాగతం. మామ ఈ రోజు వచ్చేసి మనకైతే విఆర్ అయితే మా ఇంట్లో అయితే లేదు మామ, చాలా బాధగా ఉంది. కాబట్టి నేనైతే విఆర్ కాదు దానమ్మ మొగుడిని అయితే తెచ్చా మామ. అదేదో కాదు మామ, మా ఇంట్లో ఉన్న టీవీని మీకైతే చూపిస్తా. విఆర్లో అన్నట్టయితే నేనైతే క్రికెట్ ఆడతా మామ, చూడండి మీరు కూడా. వచ్చేసి మీకైతే టీవీ కనపడుతుంది కదా మామ. ఎప్పుడైతే వీడియో ఆన్ చేసుకొని నేనైతే క్రికెట్ ఆడతా మామ నా బ్యాట్తో అయితే. Okay, let's go. నేను అప్ప జీవితం కరెక్ట్గా వీడియో తీసే టైంకి కరెంటు పోయిందిరా నాయన. ఏంద్ర నా దగ్గర ఎట్టు తట్టుకుంది. సర్లేండి బయటికి వెళ్ళినారండి. ఇప్పుడే జస్ట్ ఫ్రెష్గా వర్షం పడింది, అందుకే కరెంటు పోయినట్టుంది. ఇప్పుడు కూడా ఫ్రెష్గా వర్షం పడుతూనే ఉంది మొత్తం పైన. నా దరిద్రానికి మంచిగా వ్లాగ్ తీసేటప్పుడే వర్షం పడుతుంది. ఛీ, ఏం చేద్దాం. మీకు మా గార్డెన్ చూపిస్తా ఆగండి. గార్డెన్ తగ్గేదలే. ఇదిగోండి మా గార్డెన్ ఎలా ఉంది మా అమ్మ, ఫుల్గా చూపిస్తా ఆగండి. ఏం చెట్లు అయితే నాకైతే తెలీదు, మా మమ్మీ నాటింది మరి. చూద్దాం. ఇది తులసి చెట్టు, ఇదేదో చెట్టు, అక్కడ తులసి చెట్టే. అయ్యో పెద్ద వర్షం అవుతుంది, వర్షం పెద్దదవుతుంది. ఇది తులసి చెట్టే, ఇదేదో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు, ఇదేదో చెట్టు, ఇదేదో చెట్టు. వర్షం పెద్దది పడుతుంది ఊరుకో దేవుడు. బ్యాటింగ్ ప్రాక్టీస్ చేద్దాం, నాకు సాయంత్రం మ్యాచ్ ఉంది, ఎట్టైనా కప్పు గెలవాలి. ఓకే కెమెరా సెట్ అయిపోయింది, బ్యాటింగ్ ప్రాక్టీస్ చేద్దాం పదండి. ఇంతకీ నా బ్యాట్ అయితే మీకు చూపించలేదు కదా, డిఎస్ఎస్ మామ 10,000 పెట్టుకున్నా, అంత సీన్ లేదులేండి. హైదరాబాద్లో సండే బజార్ ఉంటుందిగా, అక్కడ తెచ్చాడు మా డాడీ చెక్క బ్యాట్. ఇంకా చాలా ప్రాక్టీస్ చేసింది, నా వల్ల కాదు కానీ కాసేపు ఎక్సర్సైజ్ చేద్దాం, బ్యాట్ని లేపాలిగా. అమ్మా ఇదే మామ డంబులు, ఇది ఓవరాల్గా 5 kgs ఉండిద్ది. ఇది వచ్చేసి కొన్నది కాదు, మా డాడీ అయితే ఇంట్లోనే తయారు చేసింది. ఓకే వీటితో కొన్ని ఛాలెంజ్లు చేద్దాం.
ఛాలెంజ్ ఏంటి అంటే ఈ రైట్ హ్యాండ్తో ఇది ఒక 10, ఈ లెఫ్ట్ హ్యాండ్తో ఒక 10 చేయాలి. ఓకే చేద్దాం.
యోగా చేద్దాం కాసేపు. ఇప్పుడు దాకా ఎక్సర్సైజ్ చేసాము. ఏం కాకపోతే చేసేదేం లేదు, ఏదో ఒకటి పని కానీటివే. వాన వాన వెళ్ళు అని. సో ఇల్లు వదన గుండె వదన మంద వదన వచన వచన. ఓకే, ఇప్పుడైతే యోగా చేద్దాం పదండి. అసలు మామ నాకు యోగా చేయాలని ఐడియా ఎందుకు వచ్చిందంటే ఒక స్టోరీ, పెద్ద స్టోరీ ఉంది మామ. ఏంటంటే మా స్కూల్లో బాగా స్లిమ్గా ఉండే బాడీస్ ఉంటారు అంటే నాలాగా, వాళ్ళైతే సెలెక్ట్ చేశారు. అందులో నేను ఒకరిని. అప్పుడు నేను ఫస్ట్ మామూలుగా ఎన్టీఆర్ జిల్లా దానికి వెళ్ళాను యోగాకి, అందులో సెలెక్ట్ అయ్యాను. అందులో సెలెక్ట్ అయ్యి ఇంకా మామూలుగా వేరే వేరే స్కూల్కి వెళ్ళి చేస్తారు కదా యోగా, అలా చేశాను. అందులో కూడా సెలెక్ట్ అయ్యి డిస్టిక్ లెవెల్కి వెళ్ళాను. అక్కడ చూసా మామ, అమ్మో మరి ఎంత దారుణం అనుకున్నారు ఇంకోని. ఈ కాల్ నుంచి ఈ మేడం ఏం పెట్టారు మామ, నేను ట్రై చేసాను, నాకు వచ్చింది. కానీ మరి వాళ్ళు ఈ కాల్ తెచ్చి నేను ఇక్కడ పెట్టి అంతే. ఒక అన్న చూడాలి, ఈ కాలు తెచ్చి ఇక్కడ ఎట్ట తెచ్చుకుని ఇక్కడ పెట్టాడు మామ. నాకు గుండెలు అదిరిని. ఇంకా నేనేం చేసా, డిస్టిక్ లెవెల్ అంటే ఇంకా అంతే ఉంటారు కదా మామ, చాలా మంచి మంచిగా ఉంటారు కదా యోగాలు. నేను ఇంకేమనుకున్నానంటే ఇంకా మనం చేయలేములే అనుకొని ఇంకా అప్పటికప్పుడు స్కిప్ అయిపోయాము మామ. అంటే వాళ్ళు కాంపిటీషన్లో నా పేరు రాసుకొని పిలిచారు, నేను అక్కడ బాగా పర్ఫార్మెన్స్ చేయలే. అంటే అక్కడ చూసి నేను షాక్లో పర్ఫార్మెన్స్ చేయలే కాబట్టి ఇంకా నేను జస్ట్ ఏదో లైట్ లైట్ చేసినట్టు ఇంకా నేను అందులో సెలెక్ట్ అవ్వాలా. ఇప్పుడు మళ్ళీ 2025 కదా, నేను 2024లో వెళ్ళింది. ఇప్పుడు కొంచెం బాగా ట్రై చేస్తే ఇప్పుడు నేను అండర్ 14 అండర్ 15కు సెలెక్ట్ దాన్ని ట్రై చేస్తా. Okay, let's go.
Okay మామ, ఇప్పుడు మనం వేసే ఆసనాలు నేమ్స్ అయితే చెప్తాం మామ. ఫస్ట్ ఏంటంటే భుజగాసన, ఇంకోటి ధనురాసన, ఇంకోటి మత్స్యాసన, ఇంకోటి చక్రాసన. ఓకే, వీటిని అయితే ఇప్పుడైతే మీకు చూపిస్తా. వెరీ సింపుల్ మామ, భుజగాసన జస్ట్ ఇలా ఉండాలి. అరే చేయి పట్టేసిందిరా, చేయి సాయిరామ్. ఓకే, భుజగాసన అంటే ఏం లేదు, ఇట్లా పడుకోవాలి, ఇటు ఉండాలి అంతే. ఇదిగోండి, అది చూపిస్తా. నా యోగా చేసేటప్పుడు మేము నవ్వకూడదు, ఇలా ఉండాలి భుజగాసన అంటే. తర్వాత ధనురాసన ఏం చూసుకోండి ఎట్లా. ఇది ధనురాసన.
తర్వాత మత్స్యాసన. ఫస్ట్ మనం మత్స్యాసనకి పద్మాసనం వేయాలి. ఇవన్నీ ఎప్పుడో చేసి ఇప్పుడు జాగ్రత్త పట్టాలి. ఓకే, మత్స్యాసన. కాలు పీక్కొస్తున్నాయి. పడుకోవాలి, కాలు అంటే ఉంచు. నా వల్ల మత్స్యాసన. మత్స్యాసన వల్ల పట్టాలంటే ట్రై చేస్తా. మళ్ళీ నొప్పి కూడా వచ్చింది. నా చేతులకి నొప్పి పడుతుంది బాగా. అంటే నేనైతే పద్మాసనం వేయను మత్స్యాసనకి, ఎందుకంటే ఎప్పుడో చేసింది, మళ్ళీ ఇప్పుడు చేస్తుంది. ఎప్పుడో ఒకసారి చేస్తాను, ఫస్ట్ చేస్తే ఇట్లా ఉండాలి. ఓకే, తలకి ఇట్లా పెట్టాలి, ఇట్లా ఉండాలి. అలా పద్మాసనం వేసి ఉండాలి మామ, అప్పుడైతే బాగా వస్తుంది. ఓకే, ఇప్పుడైతే మీకు చక్రాసనం చూపిస్తా. అది నా ఫేవరెట్. దానివల్ల నేను అసలు డిస్ట్రిక్ట్ లెవెల్ దాకా వెళ్ళింది. ఓ సాయిరామ్, నొప్పి పడుతుంది. Okay, let's go. ఏంటి చక్రాసనం? ఓకే, ఫస్ట్ పడుకోవాలి, తర్వాత చేతులు పెట్టాలి. తర్వాత సాయిరామ్, అమ్మ. ఇలా చక్రాసనం. మీరు ఫస్ట్ టైం ట్రై చేసినట్టయితే జస్ట్ కొంచెం చాలండి. నాకు కూడా ఇప్పుడు బొజ్జ నిండిపోయింది నాకు, కాబట్టి నేను మరీ అంత ట్రై చేయను. ఓకే, మీరు ఇవన్నీ ట్రై చేయాలంటే కొంచెం ప్రాక్టీస్ ఉండాలి. మంచిగా ఎప్పుడు పడితే అప్పుడు చేయకుండా రోజు ప్రాక్టీస్ ట్రై చేయండి. ఎప్పుడు పడితే అప్పుడు చేస్తే సంక్రాంతి కాలు చేతులు. నాకు ఇక్కడ ఒక పుండు ఏంటో మీకు తెలుసు చెప్పనా? ఇదిగోండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పుండు. సేమ్ సేమ్ దీనికి కూడా అంతే ఉంది. కనపడుతుందా? సేమ్ ఆ రెండు బాగా నొప్పి కింద పెట్టినప్పుడు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఏదో అనుకొని స్టార్ట్ చేసా, ఏ విఎం మంచిగా టీవీలో క్రికెట్ ఆడదా, మంచిగా అట్లా విఆర్ లాగా ఆడుకుందామని ఏదో చేసా. ఓకే మామ, ఏడు దాకా చూసుంటే మీకు నచ్చే ఉండిద్ది. నచ్చుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మంచి మంచి కామెడీ కంటెంట్స్ అయితే వస్తా. Okay, bye bye.